వైసీపీ నేత Kasu Mahesh రెడ్డిపై Macharla MLA Julakanti Brahmananda Reddy ధ్వజమెత్తారు. అర్థం పర్థం లేని అసత్య ఆరోపణలు చేస్తూ కారు కూతలు కోస్తే నాలుక కోస్తామని వార్నింగ్ ఇచ్చారు. గత 5 ఏళ్ల పాలనలో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన హత్యాకాండ గురించి ఏం తెలుసని ప్రశ్నించారు. అన్ని వర్గాలపై పిన్నెల్లి సోదరులు సాగించిన దమనకాండకు అన్ని రుజువులు ఉన్నాయని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని అన్నారు. పిన్నెల్లి సోదరులపై అక్రమ కేసులు పెట్టి ఇరికిస్తున్నారని Kasu Mahesh మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పిన్నెల్లి ఒక విగ్రహాల దొంగని, ఈ దొంగకు సామాజిక దోపిడీకారుడు Kasu Mahesh రెడ్డి తోడయ్యారని ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy ఎద్దేవా చేశారు.
తర్వాత ఎన్ని అక్రమాలు జరిగాయో నీ కళ్ళకి ఎవడన్నా గంతలు కట్టాడా? నీ చెవిలో ఎవడన్నా సీసం పోసాడా? స్క్రిప్ట్ చదివి రాసివ్వగానే చదవటం కాదు, దాంట్లో ఏముందో కూడా చూసుకోవాలా. నేను పారిపోయానా? ఎప్పుడు పారిపోయాను? నువ్వు పారిపోయావు. నరసరావుపేట నుంచి నువ్వు పారిపోయావు, మీ అయ్య పారిపోయి గురజాల వచ్చాడు. చరిత్ర తెలుసుకో మహేష్ రెడ్డి. ఈ తిరకాసు మాటలతోటే మాట్లాడితే మాచర్ల ప్రజలు నీ కొరకాసు పెడతారు. ఒక విగ్రహాల దొంగ, ఒక అవినీతి పరుడు, ఒక దోపిడీదారుడు మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు. దౌర్భాగ్యం. అవునులే, అంతకన్నా ఏం జరుగుద్ది? శవరాజకీయాల్లో పుట్టిన పార్టీ మీది, దోపిడీ డబ్బుతో పుట్టిన పార్టీ మీది. ఇంతకన్నా గొప్ప వ్యక్తులు మీ జిల్లా అధ్యక్షులు ఎడ దొరుకుతారు? వందల సార్లు విగ్రహాల దొంగ విగ్రహాల దొంగ అని మీ పార్టీ అధ్యక్షుడిని అడిగితే, అంటే ఏ రోజన్నా జీవితంలో నాకు ఆ విగ్రహాల దొంగతనంతో సంబంధం లేదని ఎప్పుడన్నా ఇచ్చాడా కనుక్కో. అసలు నువ్వేంటి? 1972 కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్ ప్రభుత్వ భూమి గజం రూపాయిన్నర 2 రూపాయలకు ఇచ్చారు. ఎందుకోసం ఇచ్చారు? నువ్వు కన్వెన్షన్ సెంటర్లు కట్టుకోవటానికి ఇవ్వాల. బలహీన వర్గాల ప్రజలు, ఆర్థిక స్వావలంబన లేని ప్రజలు, వాళ్ళ బిడ్డలు చదువుకోవటం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద పిల్లలు చదువుకుంటారని చెప్పేసి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ రోజు పాపం పెద్ద ఆయన గాదా చిన్న వెంకయ్య గారు 1 లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి దాన్ని ప్రోత్సహించారని చెప్పి నాకున్న పరిజ్ఞానం. అలాంటిది కాసు రాఘవమ్మ పేరును తొలగిస్తూ ఓ జీవో తీసుకొచ్చావు. బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద పడేశావు. మళ్ళీ మా తాతలు నేతులు తాగారని చెప్పి పెట్టుకుంటావు. ఆ నేతులు తాగిన తాతను తీసుకొచ్చాం, రోడ్డు మీద పడేసావు. ఈరోజు ఆ కన్వెన్షన్ సెంటర్ ఒకటి. అసలు ఏ కాలేజీలోనైనా సినిమా హాళ్ళు కడతారా? ఫంక్షన్ హాల్ కట్టి అద్దెకిచ్చుకుంటున్నావు. క్రికెట్ స్టేడియం అని చెప్పేసి దాని నుంచి డబ్బులు దండుకుంటున్నావు. అసలు నీ కాసు సెంటర్లు కట్టడానికి నాకు తెలిసినంత వరకు మీ నాయన కూడా అవినీతి పరుడు కాదు. మీ తాతలు సంపాదించి పెట్టిన కోటలు ఏం లేవు. మరి కాసు సెంట్రల్ కట్టడానికి నీకు కాసు ల్యాండ్ నుంచి వచ్చాయి పావు కాసు. గురజాలలో ఇష్టారాజ్యంగా నువ్వు చేసిన దోపిడీ, ఆ దోపిడీ డబ్బులు తీసుకొని వచ్చి అడ్డగోలుగా కనీసం ప్లానింగ్ కూడా సరిగ్గా అమలు చేయకుండా నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా నువ్వు కాసు సెంట్రల్ కట్టావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.